ఏపీ జగన్ బస్సు యాత్ర పదహారవ రోజుకి చేరుకుంది కృష్ణా జిల్లా నుంచి పశ్చిమ గోదావరి జిల్లాలోకి ప్రవేశించింది రాత్రి నారాయణపురం నైట్ క్యాంప్ లో జగన్ బస్సు చేశారు ఇవాళ నిడమర్రు గణపవరం మీదుగా ఉండి చేరుకుంటుంది యాత్ర ఉండి శివారులో భోజన విరామం తీసుకుంటారు జగన్ ఇక మధ్యాహ్నం భీమవరంలో మేమంతా సిద్ధం సభ నిర్వహిస్తున్నారు గ్రంథి వెంకటేశ్వరరావు జూనియర్ కాలేజ్ లో సభ కోసం ఏర్పాట్లు చేశారు గతంలో ప్రస్తుతం అనేక మంచి పనులకు టిడిపి అధినేత చంద్రబాబు అడ్డుపడ్డారని విమర్శించారు సీఎం జగన్ పేదలకు ఇళ్ళ అందకుండా చేశారని గుడివాడ సభలో విరుచుకుపడ్డారు రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే ఆ తీగల మీద బట్టలారేసుకోవాలి అని ఇవ్వద్దు అని ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు ఈ బాబే కిలో రెండు రూపాయలకే కిలో రెండు రూపాయలకు బియ్యం ఇవ్వద్దు అని ఎన్టీఆర్ ను దింపేసి ఐదు రూపాయల ఇరవై ఐదు ఐదు రూపాయల ఇరవై ఐదుకు పెంచేసింది ఎవరు ఎవరక్క ఎవరన్నా అది బాబే ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వద్దు అన్నది ఎవరంటే ఆ దౌర్భాగ్యం కూడా ఈ బాబే గవర్నమెంట్ బడిలో ఇంగ్లీష్ మీడియం వద్దు అన్నది గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం వద్దు అన్నది ప్రభుత్వ బడులను పాడు పెట్టినది ఎవరు ఎవరక్క ఎవరన్నా అది కూడా ఈ బాబే పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తా ఉంటే కులాల మధ్య సమతుల్యం దెబ్బతింటుంది అని ఏకంగా పేదలకు ఇళ్ళ స్థలాలు ఇవ్వకూడదు అని కోర్టులకు వెళ్ళి కేసులు వేసింది ఎవరు ఎవరెక్క ఎవరన్నా ఎవరు తమ్ముడు